Desember ఇరవై నాలుగవ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారికి సాయంత్రం నాలుగు తరువాత jarigedi ide. తప్పకుండా dhanassu రాశి వారు మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. వీడియో చూడాలి, లేదంటే చాలా నష్టపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు డిసెంబర్ ఇరవై నాలుగవ తారీఖు మంగళవారం రోజున ఎలా ఉంటాయో తెలుసుకుందాం. వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అలానే వారు చేయవలసిన దేవతారాధన ఏమిటో కూడా తెలుసుకుందాం. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఇక dhanassu వారి యొక్క వ్యక్తిత్వాన్ని తెలుసుకున్నట్లు అయితే గనక ఈ రాశి వారు నాయకత్వమైనటువంటి లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ఆకర్షణీయమైనటువంటి మాటలను కలిగి ఉంటారు. మంచి మాట తీరుతో ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటూ ఉంటారు. అంతేకాదు dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో మంచి షార్ప్ అయిన పదునైనటువంటి బ్రెయిన్ని కలిగి ఉంటారు. అంతేకాదు వీరు చేసేటటువంటి ప్రతి పని కూడా విజయవంతం కావటం కోసం వీరు అనేక రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. అలానే వీరు ఎక్కువగా విజయం వైపు అడుగులు వేస్తూ ఉంటారు. విజయవంతమైన జీవితాన్ని కూడా గడుపుతూ ఉంటారు. కోరినంత ఐశ్వర్యాన్ని పొందటం కోసమని ఎంతటి కష్టాన్నైనా పడుతూ ఉంటారు. కానీ వీరు ఇతరులకి కష్టాన్ని కలిగించరు. వీరు ఎంతైనా కష్టపడుతూ ఉంటారు, కానీ ఇతరులకి మాత్రం కష్టాన్ని కలిగించకుండా చూస్తూ ఉంటారు. ఇతరులకి ఎలాంటి కష్టం కలగకుండా వీరు జాగ్రత్త పడుతూ ఉంటారు. ఇది వీరి మంచితనమని చెప్పుకోవచ్చు. వీరికి ఎంత కష్టమైనా కూడా ఇతరులతో చెప్పుకోరు. వీరు ఏ విషయంలో కష్టపడినా ఇలా నేను ఇందులో కష్టపడ్డాను అని వీరి కష్టాన్ని బయటికి తెలియకుండా కష్టపడి విజయాన్ని సాధిస్తూ ఉంటారు. కనుక ఈ రాశి వారికి ఈ విషయంలో గొప్ప అంటే గొప్ప అని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఎప్పుడైనా ఇతరులకి తెలియకుండా వీరు పడే కష్టం అనేది సామాన్యంగా ఉండదు. ఎందుకంటే మళ్ళీ వీరు వీరి యొక్క కష్టాన్ని ఇతరులకి తెలియకుండా ప అంటే వీరి కష్టాన్ని ఇతరులకి తెలియకుండా వీరు ఉంటూ ఉంటారు. ఇది వీరికి అద్భుతమైనటువంటి అంటే వీరికి అద్భుతమైనటువంటి లక్షణం అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క అంటే రాశివారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మంచి లక్షణాలను కలిగి ఉంటారు dhanassu రాశివారు. అంతేకాదు ఈ dhanassu రాశివారు వీరి జీవితంలో మంచి విజయం పొందటం కోసం చాలా రకాల కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. వీరు ఎప్పుడైనా సరే మంచి జీవితాన్ని పొందటం కోసం, విజయాన్ని పొందటం కోసం అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ స్ట్రెస్ని తీసుకుంటూ ఉంటారు. సుఖ జీవితానికి వీరు దూరం అవుతూ ఉంటారు. అంతేకాదు వీరి యొక్క జీవితంలో అత్యంత ఉన్నత ఫలితాల్ని పొందాలి అని, ఉన్నత స్థాయికి ఎదగాలి అని సుఖ జీవితాన్ని పక్కన పెట్టి మరీ కష్టపడుతూ ఉంటారు. అంతేకాదు సుఖం, సంతోషం వీరి జీవితంలో ఎల్లవేళలా ఉండాలి అని, లేదు వీరికంటే కూడా వీరి పక్కన వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. స్నేహపూర్వకమైనటువంటి మాటలు అధికంగా, అంటే స్నేహాన్ని కాపాడుకోవటానికి వీరు ఎంతైనా సరే కష్టపడుతూ ఉంటారు. అంతేకాదు స్నేహపూరితమైనటువంటి సంబంధాలు అధికంగా ఉంటాయి. స్నేహితుల కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. వారి స్నేహ వారి స్నేహం యొక్క గొప్పతనాన్ని ఇతరులకి చాటి చెప్పుతూ ఉంటారు. స్నేహానికి కానీ, బంధానికి కానీ, బంధుత్వానికి కానీ అధికమైనటువంటి రెస్పెక్ట్ని ఇస్తూ ఉంటారు. వారి స్నేహానికి ఏ చిన్న ఆపద వచ్చినా వీరు చాలా ముందుంటారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు స్నేహాన్ని, బంధాన్ని, బంధుత్వాన్ని కాపాడ కాపాడుకోవటం కోసం వీరు ఎంతకైనా సరే తెగిస్తూ ఉంటారు. ఎంత రిస్క్ అయినా సరే తీసుకుంటారు. కానీ వీరు స్నేహాన్ని కాపాడుతూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో నుండి కష్టం అనేది తొలగిపోవడానికి వీరు ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూనే ఉంటారు. వీరు చేయని ప్రయత్నాలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు జీవితపరంగా అంటే వీరు జీవితపరంగా ఎదగటం కోసం అవకాశాన్ని వదులుకోరు. ఏ చిన్న అవకాశం వచ్చినా సరే అస్సలు అంటే అస్సలు వదులుకోరు. వీరు ఈ యొక్క dhanassu రాశి వారికి సాయంత్రం తర్వాత మాత్రం మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. వీరికి సమస్యలు తొలగిపోయేటటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఎవరైతే ఈ యొక్క dhanassu రాశి వారు ఉన్నారో మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. విజయాన్ని కూడా పొందే అవకాశం ఈ సమయంలో అనుకూలంగా కనిపిస్తూ ఉంది. అంతేకాదు dhanassu రాశి వారికి ముఖ్యంగా వీరికి ఈరోజు అంటే డిసెంబర్ ఇరవై నాలుగవ తారీఖు మంగళవారం రోజున ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీ చుట్టూ ఏవైనా చెడు శక్తులు ఉన్నా సరే తొలగిపోతూ ఉంటాయి. అంతేకాదు మీకు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ధనం అవసరానికి అందేటటువంటి అంటే దైవానుగ్రహం ఉంటుంది. అవసరానికి ధనం అనేది అందుతుంది. ధనానికి మాత్రం ఏ లోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. అవసరానికి ధనం అనేది అందటమే కాకుండా జీవితంలో మీరు ఏదైతే సాధించాలి అనుకున్నారో అది ఈ సమయంలో మీ ముందుంటుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో ఉన్నటువంటి అనుకూలత అనేది సామాన్యమైనది కాదు. ముఖ్యంగా సాయంత్రం నాలుగు దాటిన తర్వాత వీరికి ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎక్కువగా జీవితంలో విజయాన్ని పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. dhanassu రాశి వారికి సాయంత్రం నాలుగు గంటల తర్వాత మాత్రం విజయం అనేది లభిస్తుంది. ఈ సమయంలో వీరు ఏది చేసినా కలిసి వస్తుంది. అంతేకాదు అనుకున్న పనులు కూడా పూర్తవుతూ ఉంటాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవుతూ ఉంటాయి. అంతేకాదు జీవితంలో కూడా ఎదిగే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. ఒంటరిగా ఉండే dhanassu రాశి వారికి ఈ సమయంలో విజయం కూడా కలిసి వస్తుంది. ఒంటరిగా ఉండే dhanassu రాశి వారికి కలిసి వస్తుంది. అలానే వీరికి ఒక స్త్రీ లేదా పురుషుడి యొక్క అంటే పరిచయం వల్ల సంతోషం అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో సంతోషానికి దారిని తీస్తూ ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అనుకున్న దానికంటే ఎక్కువ కలిసి వస్తూ ఉంటుంది. dhanassu రాశి వారికి ఈ సమయం అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఎటు చూసినా వీరికి పట్టిందల్లా బంగారంగా మారబోతూ ఉంది. dhanassu రాశి వారి యొక్క జీవితంలో నుండి దరిద్ర బాధలు ఈ సమయంలో తొలగిపోతూ ఉన్నాయి. ఇక dhanassu రాశి వారికి ఈ సమయం అయితే అద్భుతంగా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. సాయంత్రం నాలుగు దాటిన తర్వాత మాత్రం వీరి యొక్క దశ మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి ఎలా ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.